ఓకే ఆంటీ, మీకు తెలంగాణలో మన కేసీఆర్ గురించి తెలిసే ఉంటుంది ఆల్రెడీ.
తెలుసు.
తెలుసు కదా. ఎట్లా ఎట్లా అనిపిస్తుంది కేసీఆర్ గారి పరిపాలన?
అనిపిస్తుంది, మంచిగానే అనిపిస్తుంది.
మంచిగానే అనిపిస్తుంది. ఇప్పటి వరకు ఏమేమి వచ్చినాయి మీకు కేసీఆర్ ప్రభుత్వం నుంచి?
వచ్చినాయి, ప- మధ్యలో ఉచితంగా బియ్యం వేసిండు, డబ్బులు తీసుకోకుండా.
ఉమ్. ఉమ్. ఇప్పుడు రేషన్ వస్తలేదా మీకు?
వస్తుంది.
వస్తుంది.
వస్తుంది. ఇప్పటి ఇప్పటికి కూడా ఇంక వస్తున్నాయి.
మనిషికి ఆరు కిలోలు వస్తుంది కదా. ఉమ్.
ఇక మధ్యలో అవి పైసలు కూడా వేసిండు, నాలుగు వేల ఐదు వేల ఇట్లా లాక్డౌన్లో అప్పుడు వేసిండు.
ఉమ్. ఉమ్. లాక్డౌన్ టైంలో. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు కూడా రెండు వేలు పింఛన్ ఇస్తున్నాడు.
ఉమ్. మీకు ఎవరికి వస్తుంది పెన్షన్? అది మీకు వస్తుంది, రెండు వేలు వస్తుంది మీకు వస్తుంది.
నాకు వస్తుంది. మా భర్త చనిపోయిండు, నాకు వస్తుంది పింఛన్, నాకు వస్తుంది.
ఉమ్. అప్పట్లో ఎంత వస్తుండే వేరే పార్టీలు ఉన్నప్పుడు?
ఫస్ట్ నాకు ఐదు వందల కానించి పింఛన్ వస్తుంది నాకు.
ఐదు వందలు. తెలంగాణ వచ్చినప్పటి నుంచి రెండు వేలు అయింది.
మీ కేసీఆర్ గెలిచినప్పటి నుంచి రెండు వేలు అయింది.